గ్రామీణ ప్రాంతాల్లో గుండెపోటు మరణాలను తగ్గించేందుకు ప్రభుత్వం అమలు చేసిన స్టెమీ ప్రాజెక్ట్ సత్ఫలితాలనిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గుండెపోటుకు గురైన తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది ప్రాణాలను స్టెమీ కాపాడిందని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సీహెచ్సీల నుంచి బోధనా ఆసుపత్రులకు టెలిమెడిసిన్ విధానం ద్వారా రోగులకు గోల్డెన్ అవర్లో చికిత్స అందిస్తున్నారు. దీంతో గుండెపోటు మరణాల రేటు తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. గుండెపోటుతో చనిపోతున్న వారిలో ముప్పై ఐదు శాతం మంది నలభై ఐదేళ్ల లోపు వారే ఉండటం ఆందోళన కలిగిస్తోందని, గుండెపోటును మొదట్లో గుర్తిస్తే స్టెమీ ద్వారా ప్రాణాలను కాపాడవచ్చని చెబుతున్న గుంటూరు జీజీహెచ్ కార్డియాలజీ విభాగాధిపతి డాక్టర్ శ్రీకాంత్తో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరణాల్లో సుమారు ముప్పై రెండు శాతం గుండె సంబంధిత వ్యాధులతోటి, గుండె సంబంధిత గుండెపోటు, రకరకాల సమస్యలతోటి చనిపోతున్నారని సర్వేలు చెబుతూ ఉన్నాయి. ఇటువంటి మరణాలను తగ్గించేందుకు గ్రామీణ ప్రాంతాల్లో చాలామందికి ఈ గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధులు వస్తూ ఉన్నాయి. వాళ్ళు వైద్యం అందక, అదేవిధంగా పెద్ద ఆసుపత్రులకు వెళ్తానికి చాలా సమయం పట్టి మధ్యలోనే మృతి చెందే పరిస్థితులు చాలా ఎదురవుతున్నాయి. వీటన్నిటినీ తగ్గించేందుకు ప్రభుత్వం స్టెమీ అనే ఒక ప్రాజెక్ట్ను అమలు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి అసలు ఏ విధంగా ఈ స్టెమీ ప్రాజెక్టు పనిచేస్తుంది, ఎంతమంది దీని ద్వారా లబ్ధి పొందారు అని తెలిపేందుకు మనతోటి గుంటూరు జీజీహెచ్ కార్డియాలజీ విభాగాధిపతి డాక్టర్ శ్రీకాంత్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు స్టెమీ ప్రధాన లక్ష్యం ఏంటి, ఏ విధంగా పనిచేస్తుంది?
స్టెమీ అంటే గుండెపోటు. సాధారణ తెలుగు వారికి అర్థం కావడానికి గుండెపోటు అని డయాగ్నోసిస్ అండి. సో ఇది గుండె యొక్క రక్తనాళం కంప్లీట్గా నూటికి నూరు శాతం మూసుకుపోతే స్టెమీ అంటాము. సో ఈ వ్యాధి యొక్క లక్షణాలు మెయిన్గా ఛాతి నొప్పి, ఛాతి నొప్పితో పాటు విపరీతమైన చెమటలు పోయటం, లేకపోతే కళ్ళు తిరిగి పడిపోవటం, ఆయాసంగా ఉండటం, ఇది ఇలా ఇలాంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతారు. ముఖ్యంగా సిగరెట్లు తాగే వాళ్ళకి, షుగర్ జబ్బు ఉన్న వాళ్ళకి, పైగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వంశపారంపర్యంగా ఎవరికైనా వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంటే కనుక ఇలాంటి వారికి వీరందరూ రిస్క్ జోన్లో ఉంటారు. ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్స్ ఇవి. వీళ్ళల్లో ఇలా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ స్టెమీ ప్రాజెక్ట్ అనేది చాలా ముఖ్యమైన, అంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన ఒక విప్లవాత్మక ట్రీట్మెంట్ అని చెప్పచ్చు. ఎందుకంటే యూజువల్గా గుండెపోటు వచ్చినప్పుడు ప్రధానంగా రెండు విధాలుగా ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకటి డ్రగ్ డ్రగ్ రిలేటెడ్ ట్రీట్మెంట్, ఇంకోటి interventional treatment. Drug related treatment అంటే రక్తనాళం ఇందాక చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ మూసుకుపోయినప్పుడు రక్తం గడ్డతో మూసుకుపోతుంది. సో ఆ రక్తం గడ్డను కరిగించడానికి మనం డ్రగ్ ఇచ్చి రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్స్ ఇస్తాము, అదొక ట్రీట్మెంట్. రెండోది క్యాథెటర్ రిలేటెడ్, అంటే డైరెక్ట్గా హాస్పిటల్ క్యాత్ ల్యాబ్ ఉన్న హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉంటే డైరెక్ట్గా క్యాత్ ల్యాబ్ తీసుకెళ్ళి ఎక్కడైతే రక్తనాళం బ్లాక్ అయిందో దాన్ని క్లీన్ చేసి స్టెంట్ వేయటమా లేకపోతే దాన్ని బట్టి క్లీన్ చేయటం అనేది జరుగుతుంది. సో ప్రధానంగా ఈ గుండెపోటుకి వైద్యము మొదటి రెండు మూడు గంటల్లో చేస్తే even at the most corporate స్థాయి వైద్యం అనేది బెలూన్తో చేసినా, స్టెంట్ వేసినా, డ్రగ్ రిలేటెడ్ చేసినా సరే చాలా వరకు సాధారణ అధ్యయనంలో ఏంటంటే ఈక్వల్ రిజల్ట్స్ అని వస్తున్నాయి. సో ఈ వైద్యాన్ని, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇంజెక్షన్ ఇవ్వటం కానీ రెగ్యులేటెడ్ లేదా కెథెటర్ చేసినా యూజువల్గా పట్టణాల వాళ్ళకే అందుబాటులో ఉంది. సో ఈ సదుపాయాల్ని even to the remote area వారికి తీసుకురావటం అనేది ప్రధాన ఉద్దేశం, గవర్నమెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఒక ఒక డిస్ట్రిక్ట్ లేకపోతే రెండు మూడు డిస్ట్రిక్ట్ కలిపి ఒక హబ్ లాగా తయారు చేశారు. ఈ హబ్కి all P H Cs, all C H Cs, all area hospitals spokes లాగా కనెక్ట్ అయ్యి ఉంటాయి త్రూ ఇంటర్నెట్ అండి. సో వాట్సాప్ ద్వారా స్టెమీ హబ్, స్టెమీ యాప్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఛాతీ నొప్పి రాగానే ఈసీజీ తీసి, ప్రధానంగా అక్కడ ఈసీజీ తీసి ఈ హబ్స్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరుకి అయితే ఆల్మోస్ట్ పదిహేను హబ్స్ ఉన్నాయి మాకు. సో ఆ పదిహేను హబ్స్ నుంచి, అంటే మెయిన్ హబ్స్, చిన్న చిన్న పిహెచ్సిలు కాకుండా మెయిన్ హబ్స్, సో పదిహేను హబ్స్ ద్వారా వచ్చిన ఈసీజీలన్నీ మేము విశ్లేషించి ఇమీడియట్గానే వారికి తగు సూచనలు ఇస్తాం. తద్వారా పేషెంట్కి ఇక్కడికి వచ్చే అవకాశం, ఇక్కడ జరిగే ఇక్కడికి వచ్చే ట్రీట్మెంటే అక్కడ గోల్డెన్ అవర్ కాన్సెప్ట్లో జరిగిపోతుంది ఆ ట్రీట్మెంట్. ఈ ఇలా చేయటం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.
మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిహెచ్సిలు కానీ ఏరియా ఆసుపత్రులు కానీ వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో పేషెంట్లు అక్కడికి చేరుకుంటూ ఉన్నారు? ఏ విధంగా మీరు వాటిని పరిశీలించి వారికి ఈ స్టెమీ ద్వారా ఇంజక్షన్లు ఇస్తున్నారు?
ఫర్ ఎగ్జాంపుల్ ఈ జోసెఫ్ అనే ఒక పేషెంట్ కొండేపాడు నుంచి వచ్చారు. ఆయన ప్రత్తిపాడు పిహెచ్సికి వెళ్ళారు. ఆయనకి హార్ట్ అటాక్ అని నిర్ధారణ చేశాము. హార్ట్ అటాక్ నిర్ధారణ చేసిన తర్వాత ఆయనకి అక్కడ ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల ఈ రక్తనాళం ఇక్కడ బ్లాక్ అయిపోయింది. దీన్ని ఎడమవైపు ప్రధాన రక్తనాళం రెండుగా విడిపోతుంది. దీన్ని ఎల్ఏడి అంటాం, లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ ఆర్టరీ అంటాము. ఈ ప్రధాన రక్తనాళం ఇక్కడ ఇక్కడ మూసుకుపోయింది ఆల్రెడీ. అక్కడ మూసుకుపోవటం వల్ల ఈ ఆ టెనెక్టెప్లేజ్ అనే ఇంజెక్షన్ సుమారు నలభై ఐదు వేల రూపాయల ఇంజెక్షన్ అది. ఆ ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల అక్కడే ట్రీట్మెంట్, ఆ రక్తనాళం గడ్డ గడ్డను కరిగించి మనం రక్త ప్రసరణ జరిగింది. రక్త ప్రసరణ జరిగి ఇలా రక్త ప్రసరణ జరిగి తద్వారా ఈ పేషెంట్ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడ్డాడు. ఈ ఈ పేషెంట్ అదే కనుక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎంత లేదన్నా రెండు గంటల టైం వేస్ట్ అవుతుంది. ఇంకా దూరం అయితే ఇంకా లేట్ అవుతుంది. తద్వారా ప్రాణానికి అపాయం జరిగే అవకాశం ఉంటుంది.
కొంతమంది అపస్మారక స్థితిలోకి వెళ్ళి వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉంటారు. వారికి కూడా ఈ స్టెమీ ద్వారా ఏదైనా చికిత్సకి సంబంధించినటువంటి సూచనలు కానీ అటువంటి ఇస్తూ ఉంటారా? ఎట్లాగా వస్తూ ఉంటారు?
ఆల్ ఎమర్జెన్సీస్ అండి. మెయిన్గా ఉండేది హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ గుండెపోటు. ఇది కాకుండా అంటే యాక్సలరేటెడ్ హైపర్ టెన్షన్ అంటాం, ఒకసారిగా బీపీ ఎక్కువైపోవటం, లేకపోతే కొంతమందికి కవాటాల్లో ప్రాబ్లమ్స్ రావడం, ఆయాసం, పల్మనరీ ఎడిమా అంటాము. ఇట్లాంటి కార్డియాక్ ఎమర్జెన్సీస్ అన్నీ మాకు సంబంధిత వాట్సాప్ ద్వారా, సంబంధిత స్టెమీ యాప్ ద్వారా ఈసీజీలు పంపిస్తారు. స్టెమీ ప్రాజెక్ట్ అనేది కేవలం హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకే కాకుండా మిగతా పేషెంట్లకి, కార్డియాక్ ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
రోజుకి సుమారుగా ఎంతమంది మీకు ఇట్లాగా స్టెమీ ద్వారా ఇటువంటి పంపిస్తూ ఉంటారు? ఈ హబ్లో ఎంతమంది పనిచేస్తూ ఉంటారు?
హబ్లో మేము నలుగురు డాక్టర్లు నిరంతర పర్యవేక్షణ ఉంటుందండి. ప్రొఫెసర్లు, అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. పీజీలు round the clock twenty four hours ఉంటారు. ఆరుగురు పీజీలు ఉన్నారు. మొత్తం మీద పది మంది నిష్ణాతులు ఉన్నారు. ఆల్మోస్ట్ గత సంవత్సరం నుంచి జరుగుతుంది ఇది.
గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
ఈ ప్రాజెక్ట్ తీసుకురాకముందు అసలు ఈ ఇంజెక్షన్ అవైలబిలిటీ లేదండి. అన్ని ఏరియాస్లోనూ అన్ని పిహెచ్సిలోనూ అవైలబుల్ చేయాలంటే ప్రభుత్వానికి బాగా భారంగానే ఉంటుంది. కానీ ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కార్డియాలజిస్ట్ సూచనలు తీసుకొని గవర్నమెంట్ ముందుకు వచ్చి చేయటం అనేది ఎంతో మంచి పరిణామం. తద్వారా మనం ఈ ప్రాజెక్టు వల్ల చాలామందిని, గుండెపోటు వచ్చిన పేషెంట్స్నే కాదు, ఇతర కార్డియాక్ ఎమర్జెన్సీ వచ్చిన పేషెంట్స్ని కూడా మనం కాపాడగలుగుతున్నాం.
గ్యాస్ నొప్పి అని చాలామంది వాటిని చాలా సులువుగా తీసుకొని వదిలేస్తూ ఉంటారు.
సాధారణంగా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత వన్ థర్డ్ మంది టైంకి రారండి హాస్పిటల్. ఇది గ్యాస్గా గ్యాస్ అనుకొని, లేకపోతే పొట్టలో నొప్పే కదా అని అక్కడ లోకల్గా డాక్టర్ దగ్గర ఇంజక్షన్ చేయించుకొని, నొప్పి ఇంజక్షన్ చేయించుకొని, గ్యాస్ ఇంజక్షన్ చేయించుకొని, అప్పటికి తగ్గక ఆ తర్వాత ఒక పన్నెండు గంటల తర్వాత ఆయాసంతో కళ్ళు తిరిగి పడిపోయి, లేకపోతే బీపీ తగ్గిపోయి ఆ ఆ స్టేజ్లో వచ్చిన వాళ్ళ దగ్గరికి ఇప్పుడు కూడా మా హాస్పిటల్లో జీజీహెచ్ ప్రభుత్వ ఆసుపత్రిలో కనీసం పది మంది ఉన్నారు. వాళ్ళకి ట్రీట్మెంట్ చేయటం చాలా కష్టము, చాలా టైం పడుతుంది. ఎక్కువ రోజులు హాస్పిటల్లో రకంగా ఉండాల్సి వస్తుంది. ఈ ఇంజక్షన్ సరైన టైంలో ఇవ్వటం వల్ల బెనిఫిట్ పొంది తొందరగా రికవర్ అవుతారు. స్టెంట్ తర్వాత స్టెంట్ వేయనియండి, స్టెంట్ వేయపోనియండి, అది వేరే ఉద్దేశం. స్టెంట్ అవకాశం ఉంటే స్టెంట్ వేస్తాం. మొత్తం కరిగిపోయి రక్తం గడ్డ అంత నార్మల్ అయిపోతే స్టెంట్ వేయం. ఇంజక్షన్ ఇవ్వకపోతే పది రోజులు పదిహేను రోజులు పట్టే వైద్యం ఇంజక్షన్ ఇవ్వటం వల్ల నాలుగైదు రోజుల్లోనే కోలుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళల్లో యువకులు ఎంతమంది ఉంటూ ఉన్నారు? ఎందుకు యువకుల్లో ఈ గుండెపోటు ఇటీవల తరచుగా వస్తుంది?
Thirty to forty percent less than forty five ఉంటున్నారు. Thirty to forty percent it is very high, very high. ప్రపంచాన్ని మొత్తంగా చూసుకుంటే కనుక ఈ ఇన్సిడెంట్స్ అనేది సౌత్ ఏషియన్ పాపులేషన్లో చాలా ఎక్కువ. కారణాలు అన్నిటికన్నా ప్రధానమైన కారణం అయితే ధూమపానం. పది కారణాలు తీసుకుంటే మొదటి మూడు కారణాలు ధూమపానమే. తర్వాత స్ట్రెస్, లేదా షుగరు షుగర్ని అశ్రద్ధ చేస్తే కనుక దాని ప్రజెంటేషను హార్ట్ అటాక్ గాను, లేకపోతే కాలుకి రక్త ప్రసరణ తగ్గిపోయి కాలుకి పుండ్లు పట్టడం, లేకపోతే మెదడుకి రక్త ప్రసరణ ఆగిపోయి పక్షవాతాలు రావటం, ఇవన్నీ less than forty five years ఉన్న వాళ్ళలో ప్రధాన కారణాలు ఈ మూడు.
ఇప్పటి వరకు సుమారు తొమ్మిది వందల అరవైకి పైగా రోగుల్ని ఈ స్టెమీ ద్వారా వాళ్ళ ప్రాణాలని రక్షించారు. గతంలో ఇటువంటి గుండెకి సంబంధించినటువంటి మరణాలు చాలా సంఖ్య ఎక్కువగా ఉండేది. అయితే ఇటువంటి స్టెమీ ప్రాజెక్టు పెట్టిన తర్వాత దాదాపు సగానికి పైగా మరణాల సంఖ్య తగ్గించవచ్చు. ఇప్పటికే చాలా వరకు తగ్గాయనేటువంటిది చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కేశవ్తో జయప్రకాష్, ETV న్యూస్, గుంటూరు నుంచి.